ఓ నాన్న రాత్రి పగలు కష్టపడి తన కొడుకును బాగా చదివించాడు. నాన్న కష్టాన్ని కళ్లారా చూసినా కొడుకు కూడా బాగా కష్టపడి చదివి కలెక్టర్ అయ్యాడు. కొడుకు కలెక్టర్ అయ్యాక ఓరోజు నాన్న తన కొడుకుని పక్కనే కూర్చోబెట్టుకుని ఇలా అడిగాడు. ఈ ప్రపంచంలో అత్యంత సమర్థవంతుడు, గొప్పవాడు ఏవరు నాన్నా? తడుముకోకుండా నేనే అన్నాడు కొడుకు. ఆ సమాధానానికి నాన్న నొచ్చుకుని కొడుకులో అహంకారం మొదలైందని అనిపించి కొడుకునించి దూరంగా జరిగి బాధతో బయటకు వెళ్తూ తను విన్న సమాధానం తప్పేమో అని ఆగే కొడుకు వైపు చూసి మరోసారి అదే ప్రశ్న వేశాడు. ఈసారి ఆ కొడుకు తడుముకోకుండా ఈ ప్రపంచంలో అత్యంత సమర్థవంతుడు, గొప్పవాడు అన్నీ మా నాన్నే అన్నాడు. నాన్న ఆశ్చర్యపోతూ, ముందు ఇదే ప్రశ్నకు నేనే అన్నావు, ఇప్పుడు అదే ప్రశ్నకు నాన్న అంటున్నావు ఏంట్రా? కొడుకు చిరునవ్వుతో దగ్గరికి వచ్చి నాన్న చేతులు పట్టుకుని, మీరు మొదటిసారి ఈ ప్రశ్న అడిగినప్పుడు మీరు నా పక్కనే ఉన్నారు నాన్న, అందుకే నేనే అన్నాను. తరువాత అదే ప్రశ్న మళ్లీ అడిగినప్పుడు మీరు నాకు దూరంగా ఉన్నారు, అందుకు నాన్నే గొప్పోడు అన్నాను. అర్థం కాలేదురా అన్నాడు నాన్న. నాన్న పక్కన ఉన్నంత వరకు ఏ కొడుకుకైనా గొప్పోడు, సమర్థవంతుడు. నాన్న పక్కన లేకపోతే ప్రతి కొడుకు అసమర్థుడే. నాన్న పక్కన ఉంటేనే ఏ కొడుకుకైనా ధైర్యం వస్తుంది. You are my hero నాన్న అని కన్నీటితో నాన్నని కోగిలించుకున్నాడు. నాన్న కళ్లలో కన్నీరు. నాన్న తనకున్నవన్నీ మనకి ఇచ్చేసి ఎక్కడో దిక్కులేని వాడిలా ఒంటరిగా ఉండిపోయిన నాన్నని ప్రేమిద్దాం. మన ఆస్తులు, అంతస్తులు, పెళ్ళాం, పిల్లలు ఇంకా చాలాకాలం మనతోనే ఉంటారు. కాని నాన్న ఇంకెన్నాళ్లు మనతో ఉంటాడు? ఏనాళ్లు ఉంటే అన్నాళ్లు ఎంత కుదిరితే అంత ప్రేమిద్దాం. నిన్ను గెలిపించడం కోసం నాన్న జీవితాంతం ఓడిపోతూనే ఉంటాడు.
Happy Father's Day.